అందరికీ నమస్తే. ఇప్పుడు డేట్ వచ్చేసి 29. ఇప్పుడైతే మంగళవారం. అది వ్లాగ్ ఏమంటే పనికి పోతున్నా. లెంత్ వీడియోస్ అయితే 100, 50, 60, 70, 20, 30 కాడికి అయిపోతున్నది. నా వీడియోలు ఎప్పుడు 30,000 దాకా ఎప్పుడు వస్తాయో, 20,000 దాకా ఎప్పుడు వస్తాయో నాకు అర్థం కాకొస్తలేదు. ఏం చేస్తాం, అంత గాచారం. అంటే ఏం చేద్దాం, ఎక్కడెక్కడ పోతున్నాం, ఏమేం చేస్తున్నాం. తినుడైతే అయిపోయింది. ఏమరా తిన్నారా? అరే చాయ్ తాగి పనికి పోవాలి. ఎంత గుంజుతున్నది. రాత్రికి ఆటకు పోయినాం.
బ్యాంకు
మొత్తం ట్రేడింగ్ నడువే తిందా నడువే. ఏది లేడు సప్పుడా గేజ్ పోతే సెట్టింగ్. స్వామి గారు ఎక్కడ ఉన్నారో? మస్త్ మేడం కా ఏ మేడం మేడం మేడం
నువ్వు ఈయనకి ఇంకే రమ్మన్నుంటి.
ఏ మీటింగ్ ఉందా? ఏ మస్తు ఆడుతున్నారు. పోదామా తినడానికి? ఏ లేదు.
రామన్న దగ్గరకు
ఆ? తిడతారా ఎంత?
ఏం ఆడిపోయా మంచిగా ఉంటారు.
ఏ తిడతారా? బండికా దీందా?
అది బంగారు గచ్చింది నూకిందంట.
అట్లా కొడుతున్నావురా?
అదే లాగేసి ఆడిపోయింది రాత్రి ముడుతునే అది గట్టి నూకిందంట.
తిన్నారా? తినాలి. మంచిది తాగండి, మంచి తాగండి. వద్దు వద్దు, తింటున్నా. టైం ఆగదు బావ, ఏదాగినా కూడా అంటున్నాడు బావని. నువ్వు ఉన్నావని లేటు తిన్నారా? నాకు చట్ట చట్ట అవుతుంది పని. నీకు తెలుసా బావ, నీకనే పోతున్నారా పనికి? ఇప్పుడు తినడానికి అయిపోయింది, దావత్ కంప్లీట్. తాగన్నా
జ్ఞానికి మాది పల్పార తెప్పించారు, దెంగిపోయారు. ఈ జంగం పిట్ట దెంగిపోయింది. నాకైతే యథాసిద్ధం పట్టుకోర్రు పల్పార.
తీసుకో.
ఏ నీ దించప్ప కరెక్ట్ కోట తెప్పించి, కరెక్ట్ కోట తెప్పించి అని చెప్పు.
మాట్లాడికి మాట్లాడు, మగ్గ ముంగట మాట్లాడు.
అన్న మాట్లాడ.
వచ్చేపడుతుంది మాట్లాడండి తర్రమని.
అన్న మాట నువ్వు అటు చెప్పు.
ఎంసీ డైట్ క్వార్టర్ కన్నా చాలా బాగుంది. అందుకే దయచేసి తెలంగాణ ప్రజలకు చెప్తున్నది ఏమనగా, ఆల్కహాల్ మానండి, ఫ్రూట్స్ తాగండి. చెస్ అరే ఫ్రూట్స్, చెస్, బీర్లు, క్వార్టర్లు, ఎంసీ డైట్ అవన్నీ ఏం తాగొద్దు, ఓన్లీ పండ్లు. సరే.
మాట తింటాడు, బీరు తాగంటేనే మాకు.
టైర్ నెంబర్ గడపండి కదా.
చేపలు రాస్తున్నావా? ఓ కోటేనా, చేపలు రాస్తున్నావా?
నువ్వు ఏం తీస్తే వీడియో.
చేపలు రాయాలన్నా అట్లనే. నరసనా నమస్తేనే చెప్పి నరసనా.
నిజమే.
నాకు మంచిగాడు కన్నా మంచిగాడు.
నువ్వు తీరా, ఎప్పటికి తీరా నువ్వు?
ఏ నీ కాలుగో నీ సార్ పులి వేస్తావు.
గలీజ్ చేస్తాడు. మీసాలు లేవు.
జెండలమ్మా.
మీసాలు లేకున్నా సరే మీసాలు చూపిస్తాడు. టైం అయితే ఇప్పుడు 6 అవుతున్నది. ఇంటికాడికి వచ్చేసిన.